హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. సండే రోజు ఇంకా నేను లేట్గా లేసాను. 6:30 అయిపోయింది. ఇంకా 6:30కి అయిపోయింది. వాకిలు ఉడిచేసాను. వాకిలు ఉడిచేసేసి ఇంకా ముగ్గు పెడదామని నీళ్ళు చల్లేసాను. ముగ్గు పెడదామని ఇంకా వీడియో షూట్ చేద్దామని ఫోన్ పెట్టుకున్నాను. ఫోన్ పెడితే అసలు ఊరికే ఫోన్ కింద పడిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇల్లు మా మ్యాక్సీ తిరుగుతూ ఉంటుంది. సో ఫోన్ పడేస్తూ ఉన్నారు, సెట్ అవుతలేదు. అసలు ఫోన్ అక్కడ ఉండటం లేదు, ఎన్నిసార్లు కింద పడుతూ ఉంది. సో ఇంకా నేను ఫోన్ తీసేసాను. తీసేసి ముగ్గేసాను. ముగ్గేసేసిన ఇంకా మేము ఇట్లా బయట బైక్ పెడతామన్నమాట. బైక్ పెట్టి మా గేట్కి తాళం వేసి కట్టేస్తాము. బైక్కి ఇంకా గేట్కి తాళం వేసేస్తామన్నమాట. దాంట్లో దొంగ మెయిన్ మాకు రోడ్డు మీదనే ఉంటుంది కాబట్టి ఇంకా దొంగలు పట్టుకుపోతారేమో అని ఇట్లా తాళం వేసుకుంటాం మేము లోపటికి. సో ఏదైనా కానీ మాకు బయటనే సైకిల్ అయినా ఏదైనా బయటనే పెట్టాల్సి వస్తుంది. సో ఇంకా నిన్న సాటర్డే ఉండే కదా, సాటర్డే రోజు నేను బయటికి వెళ్ళిన ఉంటే బయటికి వెళ్ళినాక ఏం బాసనలన్నీ నైట్లో ఏం తోమలేదు. బయటికి వెళ్ళేసి వచ్చినాక ఇంకా మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. అలసిపోయినట్టు ఇంకేం బాసనలు తోమలేదు, అన్ని బాసనలు పడ్డాయి. ఇంకా చాయ్ పెట్టుకున్నాను. ఇంకా మొహం కడుక్కొని ఇంకా ఇవన్నీ కొన్ని నిన్నటి కొన్ని ఉంటే సర్దేశాను, కొన్ని ఉన్నాయి. ఇంకా ఈ టబ్బు నిండా నిండుతాయి అన్నమాట బాసనలు. అన్నీ తోమాలి. ఇల్లు బాసనలు అంటే ఇల్లు బద్ధకం అయిపోతుంది నాకైతే. ఎందుకంటే ఇన్ని రోజులు మాకు పనామ ఉండే అనమాట. ఇప్పుడు పనామ లేదు, మానేసింది కాబట్టి ఇంకా నాకు అలవాటు తప్పింది కదా, కాబట్టి తోముకోవాలంటే కష్టం. సో ఇంకా కొంచెం చాయ్ తాగేస్తాను. చాయ్ తాగేసి ఇంకా బాసనలు తోముతాను. ఈ క్యాలెండర్ ఏంటంటే, క్యాలెండర్ ఎందుకు పెట్టుకున్నాం అంటే ఇక్కడ ఏదున్నా అని గుర్తుంటుంది. కిచెన్లోనే 24 గంటలు మనం ఎక్కువైతే కిచెన్లోనే ఉంటాం కాబట్టి. సో ఇంకా అందుకే కిచెన్లో ఇంకా నేను పాలు తీసుకొస్తాను. పాలు తేని రోజు ఇలా మార్క్ పెట్టుకుంటాం అనమాట క్యాలెండర్ పైన, ఎప్పుడెప్పుడు తేలేదని పెట్టుకుంటాము. అట్లా ఏంటి అనేది ఏ రోజు ఏముంది ఏంటి అనేది కూడా గుర్తు. కిచెన్లో ఉంటే మన క్యాలెండర్ పైన గుర్తుంటాయి అనమాట ఏది ఏంటి అనేది. సో ఇట్లా క్యాలెండర్ కిచెన్లో నేను పెట్టుకుంటాను. ఇంకా పాలు ఎన్ని రోజులు తెచ్చాము ఏంటి ఎన్ని రోజులు తేలేదని మార్క్ పెట్టేసుకుంటాము.
ఇదేదో
ఇక్కడ చాట పెట్టాను. బియ్యం జరుగుతాం కదా, చాట అది అలకాలి, చాలా రోజులైంది అలకలేదు.
ఇదేందో సంచి అనుకోకూడదు, అన్నీ ఖైదాలు అనమాట.
ఇంకా చాట అలికితే కొంచెం ఎల్లో కలర్గా ఉంటుంది.
అంటే మనం కూరగాయలు తెచ్చినవి, మళ్ళీ ఏమైనా సౌదాలు తెస్తాం కదా, కవర్లు ఇస్తారు కదా మనకు, పాలిథీన్ అంటారు కదా, అవన్నీ లేచి పెట్టుకుంటాయి, సంచిలో వేసి పెట్టుకుంటాను నేను.
ఇప్పుడు అలికే వాళ్ళు ఎవరు రావట్లేదు, చాటలు అలుకుతారు కదా వాళ్ళు ఎవరు రావట్లేదు. ఈ బ్యాగ్ ఎందుకు పెట్టుకున్నానంటే అన్నీ కవర్స్ పెడతా.
జర మైల అయిపోయింది, ఉతకాలి. కిచెన్లో అన్నప్పుడు దుమ్ములు నూనె మరకలు అంతా పొగ అంతా పట్టి ఇట్లా నల్లగా అయిపోయింది, ఉతుకుతా ఇది.
పాలిథీన్స్ వస్తాయి కదా, కూరగాయలు ఎమ్మటనే తేంగానే నేను కూరగాయలు తీసేస్తా. పాలిథీన్లోకి వెళ్ళి కూరగాయలు తీసేసి ఇంకా అన్నీ కూరగాయలు వేరే దాంట్లో పెట్టేస్తాను.
ఇలా అన్నీ కవర్లు పెట్టుకుంటాను అనమాట.
ఫ్రిడ్జ్లో వేరే బాక్స్లో పెట్టి పెట్టేస్తాను.
వేడి వేడి అన్నీ ఇలానే పెట్టుకుంటాం, మళ్ళీ అవసరం వస్తుంది.
కవర్లన్నీ ఇలా పెడతాను. ఎప్పుడన్నా ఏదన్నా చెత్త ఏమన్నా ఉంటే ఆ కవర్లలో వేసి పడేస్తాను అనమాట.
ఇదైతే తాని నీళ్ళు పట్టుకుంటాం కదా, నీళ్ళు పట్టుకుని జల్లెడ చెమ్మి అనమాట.
సో ఇది అయితే ఇంకా మేము నీళ్ళు నింపుతాం కాబట్టి నీళ్ళ ఫిల్టర్ ఇది.
జల్లెడ
ఈ జాలి పెట్టే నీళ్ళు నింపుతాము.
ఏమన్నా దుమ్ము గిమ్ము ఉంటే నీళ్ళల్లో నీళ్ళు ఉండిపోతుంది.
ఏమైనా ఒడ్డు గిట్ట ఏమైనా వచ్చినా ఈ జాలీలో ఉండిపోతుంది. మళ్ళీ జాలి క్లీన్ చేసేసుకుంటాము.
నీళ్ళు పట్టుకునే జల్లెడ.
అందుకే నీళ్ళు పట్టేటప్పుడు జాలి పెట్టుకుంటాము.
ఇక ఒకరి రబ్బర్లు ఇవన్నీ
ఇంకా దీనిపైన అయితే కుక్కర్ రబ్బర్స్ అన్నీ పైన పెడతాను. ఇక్కడ ఎక్కువ శాతం ఏంటంటే మాకు ఎలుకలు ఎక్కువ ఉంటాయి అన్నమాట, అన్నీ కొట్టేస్తూ ఉంటాయి.
ఇక టంగాంచుకుంటాం మేము.
సో అన్నీ అక్కడ పైన పెడుతూ ఉంటాం, చాలా ఎలుకలు ఉంటాయి. ఇంకా చాయ్ తాగేస్తున్నా, కాస్త చాయ్ తాగేసిన అనుకోండి పని ఇంకా అవుతుంది. అంటే బయట వదిలి ఊడ్చి ముగ్గేసరికి చేతులు చల్లగా అయిపోయినాయి. ఇంకా ట్యాంక్లో నీళ్ళు కూడా చల్లగా వస్తున్నాయి అన్నమాట పైన. సో ఇట్లా నేను ట్రబ్బు పెట్టుకుంటాను పక్కన, ట్రబ్బు పెట్టుకొని బాసనలు తోమేస్తాను. నేను తోముకుంటూ బాసనలన్నీ అలా వేసేస్తాను అనమాట. ఎట్లా వీలుంటే అట్లా బాసనలు ఒక్కోసారి పొద్దున తోముతా, ఒక్కోసారి నైట్లో తోముకుంటాం. మనం బయటికి వెళ్ళి జాబ్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో చేసుకోవాలంటే ఒళ్ళు బద్ధకం అనిపిస్తుంది నాకైతే. ఇక బాసనలన్నీ తోమేసుకుంటాను. ఇట్లా పై ఇట్లా గ్రిప్పుగా అంటే మన కిచెన్ ప్లాట్ఫారం బండ ఉంటుంది కదా, దాని మీద పెట్టి తోముతాను అన్నమాట. కొన్ని సిల్వర్ అన్నీ నేను సిల్వర్ డేక్షలు అన్నీ తీసేసిన, ఓ 3-4 ఉన్నాయి సిల్వర్ డేక్షలు, కొన్ని పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని సిల్వర్ డేక్షలు అన్నీ అదే అల్యూమినియం అంటారు, కొన్ని కొన్ని మారుస్తూ ఉన్నానన్నమాట. ఒకేసారి అన్నీ కొనుక్కో రావాలంటే కష్టం, మనం స్టీల్ వాడాలంటే. కొన్ని కొన్ని కర్రీస్ అయితే ఎక్కువ శాతం అయితే అన్ని స్టీల్ కడాయిలోనే వండుతాను అనమాట. ఈ సిల్వర్ డేక్షలో ఏంటంటే ఇట్లా పెద్ద బౌల్ ఉంది తోమేసుకుంటాను. తోమేసి ఏం చేస్తాను, అన్నీ ఆ సిల్వర్ డేక్షలు వేసేసుకుంటాను. అన్నీ తోముకుంటూ వేసేసుకొని అలానే కడుగుతాను. మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో కడుగుతాను. తోమి మళ్ళీ మనం పక్కనే పెట్టినాం అనుకోండి ఎండిపోతూ ఉంటాయి. అయితే నేను అన్నీ అలా తోమి సిల్వర్ బౌల్లో డేక్షలు వేసేస్తాను. అన్నీ కొన్ని కొన్ని తోముకుంటూ కొన్ని తోముకుంటూ కడుగుతూ ఉంటాను అనమాట. నీళ్ళు కూడా వేస్ట్ కావు మనకి, ఆ బాసనలు కూడా ఎండిపోవు. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్, నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవాళ నేనేం చేశాను అనేది అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనేం చేశాను పొద్దున్న లేచి అనేది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా బాసనలు అన్నీ తోమేసాను. తోమేసి ఇంకా నేను ఇక్కడ పిల్లలు లేసాను. ఇంకా దోశ పోస్తున్నా, దోశ వేసేస్తున్నాను. ఇక్కడ కారం పొడి నూరాను అన్నమాట నేను, దోశల కారం. సో అది మంచిగా మనం కారం పొడి చల్లేసుకొని నెయ్యి వేసేసుకొని ఇంకా కొంచెం ఆనియన్స్ అలాగే క్యారెట్ తురుము అవన్నీ వేసేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట.
ఎవరిది? తిండి తినక మంచిగా. బాయ్. బాయ్. బాయ్.
మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోతున్నాను.
వాళ్ళ ఇంటికి పోతుంది, మళ్ళీ తిరిగి రాదంట. గుడ్ జాబ్. మేము బయటకు తెచ్చుకొని తింటాం. పైసలు ఇచ్చు.
పోతా పోతా. ఇంకా 12 o'clock అట్లా వెళ్తున్నాము. విపరీతమైన ఎండ ఉంది, మళ్ళీ గాలి మాత్రం చాలా చల్లగా వస్తుంది.